నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. పాత ఆచారాలు పట్టు తప్పిపోయి పాతాళ హోమమైపోతాయయా. కపట నాగరికము స్త్రీలోకమందున తల విప్పుకొని తాండవిస్తుందయా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మాలిన మార్పులొచ్చేనయా. స్త్రీ పురుష భేదాలు తెలియకుండా పోయి వింతైన వేషాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. నగలు పెట్టుకొనుట నామోషి అయ్యేను బోసి మెడలా తోటి తిరిగేరయ్యా. సిగలు జడలు చెడ్డ మోటుగా తలచేరు క్రాపింగులతో బయటికొచ్చేరయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. కన్న బిడ్డలకు పాలివ్వటం మానేసి బుడ్డి పాలు పోసి పెంచేరయ్యా. భర్తకు బిడ్డలకు వండి పెట్టుట వదలి వంట వాళ్లకు అప్పగిస్తారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. అధిక సంతతి వలన అందాలు చెడునని ఎన్నెన్నో బదవలు పడతారయ్యా. మందు మాకులు తిని ఆరోగ్యములు చెడి అష్ట కష్టాల పాలవుతారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. ఉమ్మడి కుటుంబంలో కాపురం చేయక వేరుపడుటకు దార్లు వెదికేరయ్యా. అత్తలు కోడళ్ళు జుట్లు జుట్లు పట్టి కాపురంలో చిచ్చు పెడతారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. మగవారి పెత్తనం దిగజారిపోయేను మహిళా సమాజాలు లేచేనయ్యా. మగని నెత్తిన ఇంత మట్టి జల్లేసి విడాకులకు సిద్ధమేనంటారయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ.
ఆస్తిలో మగవాని కాధిక్యమేమని సమతకై ఘర్షణలు జరిపేరయా. ఉద్యోగములు చేసి ఊళ్ళేలవలెనని స్వేచ్ఛకై పథకాలు వేస్తారయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. మంగళ్ళు చాకళ్ళు అధికారులయ్యేను, మద్య మాంసాలు ద్విజులమ్మేరయా. వైశ్యుండు చెప్పుల వ్యాపారమునకు దిగు, శూద్రుండు పందులు పెంచేనయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ.